ఈ భూమి మీద పుట్టిన సారీ మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరిలో కూడా ఒక ప్రత్యేకమైన ప్రతిభ అనేది ఖచ్చితంగా దాగి ఉంటుంది. కాకపోతే అలా దాగి ఉన్న ప్రతిభను వెతికి తీసే ప్రయత్నం చాలా తక్కువ మందే చేస్తారు. ఇంకా కొంతమంది అయితే వారిలో ఏదో చూసి వీరిలో ఏదో చూసి అదే కావాలని కోరుకొని వాళ్ళు అనుకున్నది వీళ్ళు అనుకున్నది సాధించాలని దాని మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద ఏ ఇద్దరి యొక్క వ్యక్తుల యొక్క ఆలోచన ఒకేలాగా ఉండదు. కాబట్టి నీకున్న ఆలోచన విధానాన్ని బట్టి, నీకున్న శక్తి సామర్థ్యాన్ని బట్టి నీలో కూడా ఒక ప్రత్యేకమైన ప్రతిభను నిన్ను ఈ భూమి మీదకి పంపించినటువంటి భగవంతుడు ముందుగానే అమర్చాడు. ముందు దాన్ని ఎలా బయటికి తీయాలో తెలుసుకో. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. క్రీస్తు పూర్వం సుగాపి అనే రాజ్యంలో పీటర్ అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చిన్నతనం నుంచి చాలా కష్టపడి ఒక పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగాడు. అయితే అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. వాళ్ళు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వారు. కాకపోతే తండ్రి బాగా ఐశ్వర్యవంతుడు అవటంతో పిల్లలు ముగ్గురు కూడా కష్టపడకుండా తిని కూర్చోవడానికి అలవాటు పడ్డారు. అయితే తన కొడుకులు ముగ్గురులో కూడా అతని తర్వాత తన వ్యాపారాన్ని చూసుకోగలిగిన సమర్థుడు ఎవరు అని తెలుసుకోవాలనే ఆశ ఆ తండ్రికి కలిగింది. అయితే ఒక రోజు ఉదయాన్నే లేచి ముగ్గురు కొడుకులను కూడా పిలిచి, కుమారులారా, నేను ఒక వ్యాపారం పని మీద పక్క రాజ్యానికి వెళ్తున్నాను. అక్కడ వ్యాపారం చూసుకొని మళ్ళీ ఇక్కడికి తిరిగి వస్తాను. నేను వచ్చిన తర్వాత మీ ముగ్గురులో ఒకరిని అక్కడ ఉంచుతాను. ఇక మీదట మీ ముగ్గురులో ఒకరు ఈ వ్యాపారాలన్నీ చూసుకోవాలని చెప్పి నేను వెళ్ళి వచ్చేసరికి దాదాపు ఒక మాసం అంటే ముప్పై రోజులు పడుతుందని చెప్తాడు. కాబట్టి మీరు ఇక్కడ జీవించడానికి గాను ముగ్గురికి కూడా ముప్పై వెండి నాణాలు ఇస్తున్నా. వీటితో మీరు ఈ నెల రోజుల జీవనాన్ని కొనసాగించండి అని చెప్పి వారి చేతికి ముప్పై వెండి నాణాలను ఇచ్చి ముగ్గురు కొడుకులకు కూడా ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు పెద్ద కుమారుడు తన దగ్గర ఉన్నటువంటి ముప్పై వెండి నాణాలను ముప్పై రోజులకి సరిపడా ఒక నాణెమును, అంటే రోజుకు ఒక నాణెమును చొప్పున ముప్పై రోజులకి ముప్పై నాణాలను కేవలం తినడానికి తాగడానికి మాత్రమే ఖర్చు చేస్తాడు. రెండవ కుమారుడు తన దగ్గర ఉన్నటువంటి ముప్పై వెండి నాణేలను కూడా అయిపోతాయని పిసినారి మనసుతో గొయ్యి తవ్వి గోతులు పెట్టి రోజులు గడుపుతూ ఉంటాడు. మూడో కుమారుడు అంటే చిన్న కుమారుడు తన దగ్గర ఉన్నటువంటి ముప్పై వెండి నాణేల్లో పది వెండి నాణేలు మాత్రమే తన యొక్క అవసరాలకు పక్కన పెట్టి మిగతా పది వెండి నాణేలతో ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. ప్రారంభించిన కొంతకాలానికి ఆ వ్యాపారం పూర్తిగా నష్టపోతాడు. ఇది చూసిన అతని ఇద్దరు అన్నలు కూడా వచ్చి తమ్ముడి దగ్గరకు వచ్చి, రేయ్, నీకెందుకు ఇవన్నీ? ఆల్రెడీ నాన్న వేరే రాజ్యానికి వ్యాపారం చేయడానికి వెళ్ళాడు కదా, మనకిచ్చిన డబ్బుతో మనం హ్యాపీగా ఉందాం, ఎందుకు ఇలా తెలియని పనులు చేసి చేతిలో ఉన్న డబ్బుని సమయాన్ని వృధా చేస్తావు అని చెప్తారు. అయినా సరే వారి మాట వినకుండా తన మీద తనకున్నటువంటి విశ్వాసంతో అతని దగ్గర మిగిలి ఉన్న ఇంకో పది వెండి నాణాలతో కూడా మరో వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. అయితే అనుకోకుండా ఆ వ్యాపారంలో కూడా నష్టపోతాడు. ఇంకా అతని దగ్గర మిగిలి ఉంది కేవలం పది వెండి నాణాలు మాత్రమే. అది అతను బ్రతకడానికి దాచుకున్న ఆ పది వెండి నాణాలు కూడా మరో వ్యాపారం కోసం ఉపయోగిస్తాడు. ఈసారి రెండుసార్లు జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడతాడు. అనుకోని రీతిలో ముందు ప్రారంభించిన వ్యాపారాల కంటే ఎక్కువ లాభం ఈ వ్యాపారంలోనే వస్తుంది. కేవలం అంటే కేవలం ఇరవై రెండు రోజుల్లోనే మూడు వేల వెండి నాణేలను ఆ వ్యాపారం మీద సంపాదిస్తాడు. ఒక్కసారిగా తన అన్నలిద్దరు కూడా అతన్ని చూసి ఆశ్చర్యపోతారు.
ఈలోపు తండ్రి పక్క రాజ్యం నుంచి వస్తాడు. వచ్చి మళ్ళీ ముగ్గురు కుమారులను పిలిచి, కుమారులారా, నేను మీకు ఇచ్చినటువంటి వెండి నాణేలను మీరు ఏ విధంగా ఉపయోగించారు అని లెక్క అడుగుతాడు. వారిలో పెద్ద కుమారుడు వచ్చి, నాన్నగారండి, మీరు ఇచ్చిన ముప్పై వెండి నాణేలను నేను క్రమంగా రోజుకి ఒక వెండి నాణెం చొప్పున ముప్పై రోజులకి ముప్పై వెండి నాణేలను నా ఖర్చుల కోసం ఉపయోగించుకున్నాను అని చెప్తాడు. రెండో కుమారుడు వచ్చి, నాన్నగారు, మీరిచ్చినటువంటి ముప్పై వెండి నాణేలను నేను భద్రంగా భూమిలో పాతిపెట్టి ఒక్క వెండి నాణెం కూడా ఉపయోగించకుండా పొదుపు చేశాను, ఇదిగోండి అని తన తండ్రి ముందు ఉంచుతాడు. ఇంకా చిన్న కుమారుడు కూడా వస్తాడు. వచ్చి, నాన్నగారు, మీరు ఇచ్చినటువంటి ముప్పై వెండి నాణేలతో నేను వ్యాపారం చేశాను, ఇదిగోండి వాటి ద్వారా వచ్చినటువంటి లాభం మూడు వేల వెండి నాణేలు అని ఇస్తాడు. వెంటనే ఆ తండ్రి చాలా సంతోషపడి ఆ చిన్న కుమారుడిని గుండెలకు హత్తుకొని ఆనందిస్తాడు. అప్పుడు ఆ తండ్రి వారి కుమారులతో ఇలా అంటాడు, నా ప్రియమైన కుమారులారా, నేను చిన్నతనం నుంచి ఎంతో కష్టపడి చెమటోడ్చి ఇంత ఆస్తిని సంపాదించాను, అనేక వ్యాపారాలు స్థాపించాను, నాకు కూడా వయసు అయిపోతుంది. కాబట్టి నా తర్వాత ఈ వ్యాపారాలు చూసుకోవాలంటే మీలో కూడా కొన్ని శక్తి సామర్థ్యాలు కావాలి. కాబట్టి అవి మీలో ఉన్నాయో లేవో తెలుసుకోవడానికి నేను మీకు ఈ పరీక్ష పెట్టాను. మీరు అనుకున్నట్లు నేను మీకు ఇచ్చింది కేవలం అంటే కేవలం ముప్పై వెండి నాణేలు మాత్రమే కాదు, అవి మీకు ముప్పై అవకాశాలు. పెద్ద కుమారుడా, నీవు నీకు ఇచ్చినటువంటి ముప్పై వెండి నాణేలు అంటే ముప్పై అవకాశాలను కేవలం నీ సొంత అవసరాలకి అంటే తినడానికి, పడుకోవడానికి, త్రాగడానికి, వస్త్రాలకు మాత్రమే ఉపయోగించుకొని ఏ పూటకి ఆ పూట బతికితే చాలు అన్నట్లుగా జీవించావు. కాబట్టి నీలాంటి సోమరిపోతూ ఇటువంటి వ్యాపారాలు చేయడానికి అనర్హుడు అని పక్కన పెడతాడు. రెండవ కుమారుడి దగ్గరికి వెళ్ళి, నా ప్రియమైన రెండవ కుమారుడా, నేను నీకు ఇచ్చినటువంటి ముప్పై వెండి నాణేలు అంటే ముప్పై అవకాశాలలో ఏ ఒక్కటి కూడా ఉపయోగించకుండా మూర్ఖుడిలాగా భూమిలో పాతిపెట్టి మరలా తీసుకొచ్చి నాకే ఇచ్చావు. చేతిలో ఉన్న అవకాశాలను ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలియని నీలాంటి మూర్ఖులు కూడా ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని చూసుకోగలిగిన సమర్థులు కారు అని అతను కూడా పక్కన పెడతాడు. ఇంకా మిగిలిన చిన్న కుమారుడి దగ్గరికి వెళ్ళి, చిన్న కుమారుడా, నేను నీకు ఇచ్చినటువంటి ముప్పై వెండి నాణేలను అనగా ముప్పై అవకాశాలను దాదాపుగా ముప్పై రకాలుగా ఉపయోగించావు. వాటి ద్వారా మరో మూడు వేల వెండి నాణాలను అంటే మూడు వేల అవకాశాలను సంపాదించుకున్నావు. షబాష్ అని అతన్ని మెచ్చుకుంటాడు. నీవైతేనే మన వ్యాపార సామ్రాజ్యాన్ని సరిగా చూసుకోగలుగుతావు, అభివృద్ధి చేయగలుగుతావు. నీలాంటి సమర్థులు మాత్రమే ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని సరిగా నిర్వర్తించగలరు. కాబట్టి ఈ రోజు నుంచి మన వ్యాపార రాజ్యభారం అంతా నీదే అని అతనికి అప్పగిస్తాడు. అలానే నీ అన్నలిద్దరూ కూడా నీకు దాసులుగా ఉంటారని తన వ్యాపార బాధ్యతలన్నింటినీ కూడా తన చిన్న కుమారుడికి అప్పగిస్తాడు ఆ తండ్రి. స్టోరీ ఇంతటితో క్లోజ్ అవుతుంది. My dear family members, ఒక్కసారి స్టోరీని మరొకసారి సీరియస్గా ఆలోచించండి. మనం ఏం చేస్తున్నామో తెలుసుకోవడానికి, మనం ఏం చేయాలో తెలుసుకోవడానికి కూడా ఈ స్టోరీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ గెలిచిన వాడికి ఓడిన వాడికి ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది, మూడు వందల అరవై రోజులు మాత్రమే ఉంటాయి. కానీ అతను ఎందుకు ముందుకు వెళ్ళాడు, నువ్వెందుకు వెనకాల ఉండిపోయావు అని ఎప్పుడైనా ఆలోచించావా? నీకున్న ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు నీ లైఫ్ కోసం ఉపయోగిస్తున్నావు? ఎన్ని గంటలు నీ లైఫ్ని మార్చుకోవడం కోసం ఉపయోగిస్తున్నావు? నీ దగ్గర ఉన్న టైం అంతా కూడా కేవలం అంటే కేవలం ఆ ఒక్క రోజుకు మాత్రమే సరిపెట్టుకుంటే పెద్ద కుమారుడిలాగా సోమరిపోతులా మిగిలిపోతావు. నీ దగ్గర ఉన్న టైం అండ్ ఛాన్సెస్ని ఏమాత్రం ఉపయోగించకుండా భూమిలో పాతి పెడితే రెండో కుమారుడిలాగా మూర్ఖుడిలాగా మారిపోతావు. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న అవకాశాలన్నింటినీ కూడా, మీ దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా వెలికి తీసి నీలో ఉన్న ప్రతిభకు మెరుగులు దిద్ది వందకు వంద శాతం కష్టపడటం ప్రారంభిస్తావో అప్పుడే అద్భుతాలు సృష్టించగలుగుతావు. గుర్తుపెట్టుకో, నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికి తీయగలిగిన శక్తి నీకు మాత్రమే ఉంది. ఒక్కసారి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆలోచించు, నువ్వేం చేయగలవు? కానీ నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు చెప్పు, నువ్వు ఏం చేయాలని ఆలోచిస్తున్నావు? ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు, ప్రశాంతంగా ఆలోచించు. మళ్ళీ మాట్లాడుకుందాం.